ఉష్ణోగ్రతల తీవ్రత రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ అంకిరెడ్డి సూచించారు. ఉష్ణోగ్రతలు పెరిగి వడగాలులు వీస్తున్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అధిక జన సంచారం ఉండే ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, సరిపడా ఓఆర్ఎస్ ప్యాకెట్లను అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయని సూచించారు. పశువుల దాహార్తి తీర్చేలా తగు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. ప్రజలు అత్యవసర సమయాల్లో బయటకు వెళ్లాల్సి వస్తే గొడుగులు, చేతి రుమాలు, టవల్ వినియోగించుకోవాలని, బయట పదార్థాలు తినకూడదని, ఎక్కువగా నీళ్లను తాగాలని, పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్లు, మజ్జిగ లాంటి ద్రవ పదార్థాలను తీసుకోవాలన్నారు. ఎవరైనా వడదెబ్బకు గురైతే వెంటనే దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి సకాలంలో చికిత్స పొందాలని సూచించారు.
ఎండలో తిరగకుండా, అలాగే ఏదైనా మనకు అత్యవసరంగా ఉన్నప్పుడు బయటికి వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా గొడుగు తీసుకొని వెళ్ళాలి. ఏదైనా పని ఉన్నా కూడా మనం ఉదయం ఎర్లీగా వెళ్ళి పదకొండు లోపు ఇంటికి చేరుకోవాలి. అలాగే సాయంత్రం మూడు తర్వాత మాత్రమే మనం బయటికి వెళ్ళాలి, ఎంత అత్యవసరం ఉంటున్నాం. అనవసరంగా బయటికి వెళ్ళి మనకి ఎండ, ఎందుకంటే వడగాలులు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ వడగాలులు ఎండ తీవ్రత ఉండడం వల్ల మనిషి ఇంకా శరీరంలో నీటి శాతం కోల్పోయి వడదెబ్బకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఆ వడదెబ్బ అనేది చాలా తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు దాని నుంచి విరేచనాలు, వాంతులు, అలాగే కిడ్నీ ఫెయిల్యూరు ఇట్లాంటివి ఉంటాయి. మనిషి చావు కూడా ప్రమాదకరము, చావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళేటప్పుడు ఒక గొడుగు కానీ, అలాగే మన దుస్తులు కూడా పల్చని దుస్తులు ధరించాలి ఎండాకాలంలో, వేసవిలో. అలాగే గొడుగు తీసుకెళ్ళాలి. అలాగే వాటరు, లేదంటే గిన ఇంత మనము మామూలుగా బయటికి ఏదైనా ఎండలో వెళ్ళి వస్తేనే ఇంట్లో కొద్దిగా వే నీళ్ళలో చిటికెడు ఉప్పు, చిటికెడు పంచదార వేసుకొని తాగినా కూడా మన శరీరంలో ఉండే లవణాలు కూడా ఇది కాకుండా ఉంటాయి. కాబట్టి మనం ఎండలో తిరిగి వచ్చినా కూడా ఆ వాటరు ప్లస్ అలాగే ఉప్పు, ఈ పంచదార కలిపిన వాటర్ తాగడం వల్ల మన బాడీలో ఉండే లవణములు వేస్ట్ అయి ఉంటాయి. కాబట్టి మనము అది తాగడం వల్ల కూడా మనం ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎండ వేడి ఎండ వేడి నుంచి ఈ ఈ ఏదైతే ఉందో ఈ ఏప్రిల్ మే మాసంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా కాపాడుకుంటారని.